ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. కొద్దిమంది మిత్రులు మనకి యంత్రాల వల్ల లాభం ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. ఇదివరకు కూడా ఒక వీడియో చేశాను, మరొకసారి మీకు వీడియో మీ ముందు తీసుకొస్తున్నాను. మన ఇంటిలో కానీ మన యొక్క వ్యాపార స్థలంలో కానీ దృష్టి దోషం ఉన్నప్పుడు, అలాగే పది మంది మన మీద పడి ఏడుస్తున్నప్పుడు యంత్రం పెట్టుకోవడం మంచిది. ఇక్కడ యంత్రాలు మనకి రెండు రకాల యంత్రాలు. ఒకటి బయటకు కనపడేటువంటి యంత్రం, అంటే పది మందికి ఆ యొక్క యంత్రం యొక్క దృష్టి కనపడాలి, అంటే యంత్రం వాళ్ళ కళ్ళలో పడాలి. రెండవది లాకర్స్లలో పెట్టేటువంటి యంత్రం. ఇక కొన్ని matsya యంత్రాలు, కూర్మ యంత్రాలు అనేవి ఉంటాయి. ఈ matsya కూర్మ యంత్రాలు అనేవి మనకి ఖచ్చితంగా ఇంటిలో, అంటే మనం ఈశాన్యం వైపు మనం గోడలో పెట్టుకోవచ్చును, ఇంటిలో దేవుడి మందిరంలో కూడా పెట్టుకొని యంత్రానికి పూజ చేసుకోవచ్చును. అలాగే నైరుతి వైపు కూడా మనము కూర్మ యంత్రాన్ని పెట్టవచ్చును. ఇంటిలో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నప్పుడు యంత్రం యొక్క ప్రభావము చేత నెగిటివ్ ఎనర్జీని బయటకి పారద్రోలగలిగే అవకాశం ఉంటుంది. రాగి రేకుకి విశేషమైనటువంటి ఆకర్షణ వికర్షణ శక్తి పొందుకునే శక్తి ఉంటుంది. అది సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. ఇప్పుడు మనకున్నటువంటి పెన్ డ్రైవ్లు, అలాగే మనకున్నటువంటి కెమెరాలు కానివ్వండి, ఇతరత్ర గాడ్జెట్స్, మొబైల్ ఫోన్స్లో కూడా రాగి లేకుండా, రాగి యంత్రాలు కానీ రాగి సంబంధించినటువంటి ఆ యొక్క పనిముట్లు లేకుండా, రాగి అనేటువంటి ధాతువు లేకుండా ఉన్నటువంటి ఎటువంటి ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఉండవు. అన్నిటిలో రాగి అనేది తప్పకుండా ఉంటుంది. రాగి సమ్మిళితం అవుతుంది ఖచ్చితంగా. ఆ రాగి అనేది ఆకర్షణ కలిగిస్తుంది. ఏవైనా తరంగాలని స్వీకరించేటువంటి శక్తి కూడా రాగికి ఉంటుంది. అంటే కాపర్కి అటువంటి పవర్ ఉంటుందనే విషయం తెలుసుకోవచ్చును. అందుకనే మనకి అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి రాకెట్స్లో కూడా రాగిని, తగరము, అల్యూమినియము ఇవన్నీ కూడా తప్పకుండా వాడతారు. రాగి లేనటువంటి ఒక యంత్రం నాకు చూపించండి, నేను మీతో మాట్లాడతాను. కంప్యూటర్లో కానీ, ల్యాప్టాప్స్లో కానీ, కెమెరాల్లో కానీ ఎక్కడైనా సరే ఆ ధాతువు, ఆ కాపర్ అనేటువంటి ధాతువు లేకుండా మనకి ఏది మనకి ముందుకు వెళ్ళదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, తగరము, రాగి, అలాగే ఇటువంటివన్నీ కూడా మనకి తప్పకుండా వాటిలో ఉంటాయి. తగరము కూడా ఆకర్షణ వికర్షణ కలిగించేదే, అలాగే రాగి కూడా ఆకర్షణ వికర్షణ కలిగించేదే. శబ్ద తరంగాలని, అలాగే ఈ పిడుగులని వాటిని ఎక్కడైతే స్వీకరించాలో ఎక్కడికి వాటిని పంపించాలో అనేటువంటి స్థితి ఈ యొక్క ధాతువుకి బాగా కనిపిస్తుంది, ధాతువు బాగా కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రాగి యంత్రం అనేది ఆకర్షణ వికర్షణకి పనికి వస్తుందని అర్థం.
అందుకే పూర్వకాలంలో మనకి ఈ కలశాలు అంటే బంగారంతో చేసిన కలశాలు కానీ, అయితే పంచలోహాలు చేసినటువంటివి పంచలోహాలు కలశాలు పెడతారు దేవాలయాల మీద, శిఖరం మీద. ఈ దేవాలయం అంటే శిఖరము పంచలోహాలు తయారవుతుంది, పంచలోహములతో తయారవుతుంది అది. దానివల్ల ఏమవుతుంది, ఎటువంటి పిడుగులైనా సరే, అంటే భూమ్యాకర్షణ శక్తికి వచ్చేటువంటి పిడుగులు కానీ ఇతరత్రమైనటువంటి ఏవైనా ప్రకృతి విలయాలన్నీ కూడా దేవాలయం మీద పడకుండా పక్కకు జరిపేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే శిఖరాన్ని పంచలోహాలు తయారు చేస్తారు. శిఖరం మీద కలశాకారంలో ఒక బాణాకారంలో పెట్టి మనకి ఆ యొక్క దేవాలయ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి దేవాలయాలు ఎప్పుడు కూడా విచ్ఛిన్నం కలగవు. కొన్ని వేల సంవత్సరాలు కొన్ని వేల సంవత్సరాలు అలాగే కట్ కట్టడి బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల వచ్చేటువంటి ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షమయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనము ఇప్పుడు ప్రస్తావంశంలో వ్యాపార స్థలంలో, ఇంటిలో వాస్తు దోషాలు పోగొట్టుకోవడానికి, నరదృష్టితో తొలగించుకోవడానికి, అలాగే మన వంటికున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి యంత్రధారణ చేయవచ్చునా? ఎస్, ఒక పల్చటి రాగురేకు మీద కొన్ని బీజాక్షరాలు రాసి వాటిపైన మనము కనుక జపము చేసి, ఏ గ్రహమైతే మనకు అనుగ్రహం లేదో, ఏ బీజాక్షరాలైతే మనం రాసి ఉన్నామో యంత్రం మీద, ఆ యంత్రానికి కనీసం మనము నలభై ఒక్క రోజులు జపం చేయాలి. ఆ మూలమంత్ర జపం చేసి మూలమంత్రం చేసినటువంటి జప ఆ ఫలితాన్ని యంత్రం మీద ధారపోసి, ఆ యంత్రాన్ని ధూపదీప నైవేద్యములతో దేవతార్చనలో పూజ చేసి, ఆ యంత్రాన్ని రౌండ్గా చేసి మన ఒక డాలర్లో కానీ ఒక రకమైనటువంటి మనకి ఒక ఒక గొట్టం లాంటిది ఉంటుంది, దాంట్లో పెట్టుకొని ఒంటికి ధరించవచ్చు. దానివల్ల కూడా మనకి అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు కలుగుతాయి, అందులో సందేహం లేదు. మనకున్నటువంటి దేహంలో ఉన్నటువంటి పీడ తొలగిపోతుంది, గ్రహ పీడ కూడా తొలగిపోయిన అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వ్యాపార స్థలంలో కూడా ఇప్పుడు చూడండి, ఇక్కడ matsya yantramu, కూర్మ యంత్రము, అలాగే లక్ష్మీ కుబేర యంత్రము అవన్నీ కూడా కనబడుతున్నాయి కదా మనకి, ఇక్కడ బ్రహ్మాండం కనబడుతున్నాయి. ఎటువంటి యంత్రాలకి మనము బీజాక్షరాలతో రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఈ మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు జపం చేసి మనం ఆ జప ఫలితాన్ని యంత్రం మీద ధారపోయాలి. ధారపోయినటువంటి మంత్ర బలము ఆ యంత్రానికి అంటుకుంటుంది, అంటే ఆ యంత్రము స్వీకరిస్తుంది. తద్వారా మనము ఎక్కడైతే ఈ యొక్క యంత్రాన్ని తీసుకెళ్ళి అల్మారాలో కానీ, లాకర్లో కానీ, లేదంటే మన కౌంటర్లో కానీ, లేదా వ్యాపార స్థలంలో కానీ పెట్టినట్టయితే తప్పకుండా మనకి అనుకూలవంతమైనటువంటి లక్ష్మీ కుబేర అనుగ్రహం కలుగుతుంది, వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. అలాగే matsya yantramu, కూర్మ యంత్రాలు కూడా మనము తప్పకుండా వాటికి జపం చేసి మ అది matsya yantraనికి matsya మంత్రాలతో జపం చేసి, అలాగే వాస్తు మంత్రాలు జపం చేస్తే వాస్తవోష్పదే ప్రతిజాని యష్మాన్ శ్వావీశో హనమేవో భవానః యత్వేమహి ప్రతిదన్నో జుషశ్వశన్న ఏది ద్విపదే శంచతుష్పదే అన్నటువంటి మంత్రాలని ఈ యొక్క వాస్తు పురుషుడికి జపం చేయాలి. జపం చేసి ఆ జప తీర్థాన్ని, జపమంత్ర జలాన్ని ఆ యంత్రం మీద ధారపోయాలి. అటువంటి యంత్రానికి బలం చేకూరుతుంది. ఆ బలం వల్ల ఎక్కడైతే యంత్రం స్థాపించబడుతుందో ఆ స్థలం మొత్తం కూడా మనకి అంటే దాదాపుగా ఒక నలభై మీటర్ల వరకు ఆ యొక్క యంత్రం యొక్క ప్రభావం మనకి అనుకూలవంతమైనటువంటి శక్తిని కలిగిస్తుంది. అటువంటి యంత్రాల్ని మనం పెట్టుకోవడం వల్ల ఆ ఇంటిలో ఉన్నటువంటి వాస్తు దోషం తొలగిపోతుంది. అది ఎంతవరకు దాదాపు మనము వాస్తుని పూర్తిగా ఇంటిని మార్చుకోలేనప్పుడు కనీసం యంత్రం పెట్టుకుంటేనన్నా అనుకూలంగా ఉంటుందన్నటువంటి భావన ఉండాలి. రెండవది సంకల్పం బలంగా ఉండాలి, నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడు మనకి అనుకూలవంతమైనటువంటి శుభ యంత్రాల వల్ల శుభయోగాలు కలుగుతాయి, ఆనందమయ జీవనం కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా వ్యాపార స్థలంలో కానీ, ఇళ్లల్లో కానీ, ఇతరతర కంపెనీల్లో కానీ, ఈ పరిశ్రమల్లో కానీ తప్పకుండా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఆ కార్మికులకి, కర్షకులకి శుభము, యోగము, ఆనందం కలగడానికి ఇటువంటి యంత్రాలు పెట్టుకోవచ్చును. ఆ యంత్రాల వల్ల మనకి సంపూర్ణమైనటువంటి శుభయోగాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.